Hello friends, welcome back to our channel. So ఎన్నో రోజుల నుంచి Cherlapally railway station open అవుతుంది అవుతుంది అని అనుకున్నాము. సో ఇప్పుడైతే ఓపెనింగ్ అయితే అయిపోయింది. మామూలుగా అయితే ఇది రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో అయితే ఓపెనింగ్ ఉండే, కొన్ని కారణం వల్ల ఓపెనింగ్ అయితే ఆగిపోయింది. సో మొత్తానికి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఆరో తారీఖు అయితే ప్రధాన ప్రధానమంత్రి మోడీ గారిచే వర్చువల్గా అయితే ఓపెనింగ్ అయితే చేశారు. సో ముందుగా మన ఈ రైల్వే స్టేషన్లో ఏ సైడ్ వెళ్తే ఏముంటుంది, పార్కింగ్ ఎక్కడ, కొరియర్ ఎక్కడ, టికెట్ కౌంటర్ ఎక్కడ, ఇవన్నీ డీటెయిల్స్ అయితే ఇక్కడ డిస్ప్లేలో అయితే చేశారు. సో దాన్ని చూసి మనమైతే ఎక్కడ వెళ్ళాలనుకుంటే ఎక్కడికైతే వెళ్ళిపోవచ్చు. అండ్ మొత్తానికి ఒక వ్యూ చూసుకున్నట్లయితే మనకు ఎయిర్పోర్ట్ వచ్చిన ఫీల్ అయితే పక్కాగా అయితే ఉంటుంది. ఫస్ట్ టైం వచ్చిన వారికైతే అదే ఫీల్ అయితే ఉంటుంది. మనము రైల్వే స్టేషన్ వచ్చినామా లేకుంటే ఎయిర్పోర్ట్కి వచ్చినామా అనే ఫీల్ అయితే పక్కాగా అయితే కనిపిస్తుంది. సో ముందుగా మనము లోపలికైతే వెళ్దాము. సో లోపల ఏమేమి అరేంజ్మెంట్ చేశారు అండ్ కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఫెసిలిటీస్ అయితే చేశారంట. సో అవి ఏమున్నాయనేది చూద్దాము. సో లోపల ఎంట్రీ కాగానే మనకు లెఫ్ట్ సైడ్లో అయితే హెల్ప్ డెస్క్ హెల్ప్ డెస్క్ అయితే ఏర్పాటు చేశారు. అంటే మనకు ఎంక్వైరీ, సో ఏమైనా డౌట్ ఉన్నా కానీ వాళ్ళకైతే హెల్ప్ డెస్క్ తోటి మనము వాళ్ళతోటి అయితే తెలుసుకోవచ్చు. సో వ్యూ చూస్తున్నారు కదా, చాలా అంటే మనకు సాఫ్ట్వేర్ ఆఫీస్లో ఏ విధంగా ఉంటుందో ఒక అఫీషియల్ ఏరియా లాగా అయితే ఉంటుంది. ఎక్కడ కూడా మనకు రైల్వే స్టేషన్ అనే ఫీల్ అయితే కనిపించదు. అండ్ స్టార్టింగ్లోనే మనకు రెండు చేతులు అయితే చాచి ఒక లోగో లాగా అయితే చేశారు, పెట్టిరు. సో ఇక్కడైతే చాలా మంది ఇప్పుడే ఓపెన్ అయింది కాబట్టి ఫోటోలు గీటోలు అయితే బాగా తీసుకుంటున్నారు. కానీ సో మంచి ఫీల్ అయితే వస్తుంది లోపల ఎంట్రీ కాగానే మనకు. లోపల రెండు పెద్ద పెద్ద డిస్ప్లేలు అయితే అరేంజ్ చేశారు. ఏ ట్రైను ఎన్ని గంటలకు వస్తుంది, ఎక్కడ ఎంత టైం అవుతుంది అనేది ఈ డిస్ప్లేలు అయితే మనము చూసుకోవచ్చు. ముందుగా మనము రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ అంటే గ్రౌండ్ ఫ్లోర్లో ఏముంది అండ్ ఫస్ట్ ఫ్లోర్లో ఏముంది అనేది తెలుసుకుందాం, చూద్దాం ఒకసారి. ఈ వీడియోలో మీకు అయితే పూర్తి డీటెయిల్స్ అయితే ఇస్తాను. సో ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ సో ఇక్కడ ఇక్కడ చూసుకోవచ్చు, అంటే గ్రౌండ్ ఫ్లోర్లో ఏముంది అండ్ ఫస్ట్ ఫ్లోర్లో ఏముంది అనేది ఈ డిస్ప్లేలో అయితే ఇక్కడ అరేంజ్ చేశారు. అండ్ స్టెప్స్ ఎక్కడ ఉన్నాయి, ఎక్సలేటర్ ఎక్కడ ఉంది, లిఫ్ట్ ఎక్కడ ఉంది అనేది ఇక్కడ ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ డిస్ప్లేలో అయితే మనకు అరేంజ్ అయితే చేశారు, చూసుకోవచ్చు ప్రతిదీను. అండ్ ఇక్కడ ఒక స్టాల్ అయితే కనిపిస్తుంది, హ్యాండ్ మేడ్ స్టాల్ ఉన్నట్టుంది. సో ఇక్కడ కొన్ని సోప్స్ అయితే కనిపించాయి నాకు, సోప్స్ అండ్ లగేజ్ బ్యాగ్స్ చిన్న చిన్నవి. సో హ్యాండ్ మేడ్ ఉంటుంది కదా, సో ఇవి న్యాచురల్గా హ్యాండ్ మేడ్ తోటి చేసిన ఐటమ్స్ అయితే కనిపిస్తున్నాయి. ప్రజెంట్ అయితే ఇది ఒక స్టాల్ అయితే ఉంది అండ్ ఇది కూడా లాక్ చేశారు. సో ఓపెనింగ్ రోజు వెళ్ళలే నేను, నెక్స్ట్ రోజు వెళ్ళడం వల్ల అది అన్ని లాక్ లాక్ చేసి ఉన్నాయి. కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల నేను ఓపెనింగ్ రోజు అయితే వెళ్ళలేకపోయాను, నెక్స్ట్ రోజు అయితే వెళ్ళాను.
అండ్ ఇక్కడ చూసుకోవచ్చు మనము పక్క పక్కనే ఎక్సలేటర్ పక్క ఉంది, లెఫ్ట్ స్టెప్స్ రెండు పక్క పక్కనే అయితే పెట్టారు. మనకు ఏది కంఫర్టబుల్ అనుకుంటే దాని మీద అయితే వెళ్ళిపోవచ్చు. అండ్ ఇక్కడ చూసుకుంటే స్టేషన్ మేనేజర్ రూమ్స్, కొన్ని స్టేషన్ మాస్టర్ సంబంధించిన రూమ్స్ అయితే కింద రైట్ సైడ్ అయితే అరేంజ్ చేశారు. అండ్ ఒకసారి మనము మెట్ల ద్వారా మనము ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళి చూద్దాము. సో ఫస్ట్ ఫ్లోర్లో మనం చూసుకుంటే ఆ స్టార్టింగ్లోనే మనకు ఫుడ్ కోర్ట్, ఫుడ్ ప్లాజా అంటే ఫుడ్ కోర్ట్ అయితే అరేంజ్ చేశారు స్టార్టింగ్లోనే. అండ్ దాని పక్కనే టాయిలెట్స్ అయితే ఉన్నాయి, లేడీస్ అండ్ జెంట్స్ అక్కడ టాయిలెట్స్ అయితే ఏర్పాటు చేశారు. అండ్ ఇక్కడ ఈ స్టేషన్ సంబంధించింది స్పెషల్ ఏందనుకుంటే మాత్రం ఇదేనండి. ఇది మన A C rooms and prepaid air conditioner waiting room. So ఏసీతో ఏసీతో prepaid అంటే పే చేసి వెయిట్ వెయిటింగ్ రూమ్ అయితే ఇక్కడ అరేంజ్ చేశారు. సో ఇక్కడ మెట్ల మార్గం కూడా ఉంది కదా, సో మెట్ల మార్గం ఉంది. అండ్ ఎక్సలేటర్స్ ఎక్సలేటర్ నుంచి ఇక్కడ నుంచి మనం అయితే పైకి రావచ్చు ఫస్ట్ ఫ్లోర్కి. అండ్ ఇక్కడ నుంచి మనం మొత్తం స్టేషన్ ట్రాక్స్ అయితే ఈ వ్యూ నుంచి మనం చూడవచ్చు. సో మొత్తానికి ఈ Cherlapally రైల్వే స్టేషన్ నుంచి ఇరవై రెండు ట్రైన్లు అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయని చెప్తున్నారు. కొన్ని ఇరవై రెండులో కొన్ని ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. అండ్ అది కాకుండా కొన్ని స్పెషల్ స్టాప్స్ అయితే Cherlapally కి అరేంజ్ చేయడం అయితే జరిగింది. సో ఆ లిస్ట్ కూడా మీకు ఈ వీడియోలో అయితే ట్రైన్ నెంబర్తో సహా డీటెయిల్స్ అయితే ఉంటుంది, ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి.
సో స్టేషన్ అయితే ఓపెన్ అయింది. బట్ కొన్ని స్టాల్స్ అయినా, ఆఫీస్ అయినా, రూమ్స్ అయినా అయితే ఏవి ఓపెన్ కాలేదు. ఓన్లీ టికెట్ కౌంటర్ వరకు అయితే ఓపెన్ అయింది. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, వాటర్ ఏమైనా వస్తుందని నేను చెక్ చేసా, కానీ వాటర్ అయితే వస్తుంది. సో వాటర్ కూడా ఎక్కువ ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. సో వాటర్ అయితే ఉంది. అండ్ ఇందులో ఈ Cherlapally రైల్వే స్టేషన్లో స్పెషల్ చెప్పింది ఏంటంటే పడుకోవడానికి ప్యాడ్స్ అంట. అంటే ఒక్కొక్కరికి ఒక ప్యాడ్ అయితే అరేంజ్ చేశారంట. సో దాన్ని అదే చూపించడానికి మీకు అయితే వెళ్తున్నాను, ఇక వీడియోలో చూడండి. సో స్లీపింగ్ ప్యాడ్స్ లేడీస్ అలాగా అండ్ జెంట్స్ అలాగా అని డివైడ్ చేశారు. సో స్లీపింగ్ ప్యాడ్స్ ఏ విధంగా ఉన్నాయనేది మీకు చూపిస్తాను. సో కంప్లీట్గా అయిన రూమ్ అయితే లాక్ చేశారు. అండ్ కొన్ని ఒక రూమ్లో అయితే వర్క్ నడుస్తుంది. సో అదే రూమ్లో నేను వెళ్ళి ఈ యొక్క వీడియో చూపిస్తాను. ఇదే ప్యాడ్ అండి. సో బెడ్ కింద బెడ్స్ బెడ్ ఉంటుంది.
సో ఒక్కొక్క ఒక్కొక్కరు అయితే కంఫర్టబుల్గా అయితే పండుకోవచ్చు. అంటే లాంగ్ జర్నీ చేసే వాళ్ళకు, రెస్ట్ తీసుకుందాం అనే వాళ్ళకైతే ఇదైతే బాగా అయితే యూజ్ అయితే అవుతుంది. సో ఇది వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. అండ్ దీనికి ఛార్జెస్ ఏ విధంగా ఉంటుంది అనేది ఇంకా అయితే ఏం పెట్టలేదు, డిస్ప్లే బోర్డు దాని గురించి సంబంధించి అయితే ఏమి చెప్పలేదు. సో అది ఓపెన్ అయినాక మొత్తం తర్వాత అయితే తెలుస్తుండొచ్చు. సో ఇది వచ్చేసి లేడీస్కి సంబంధించిన స్లీపింగ్ ప్యాడ్స్ అన్నట్టు. సో హ్యాండిక్యాప్డ్ ఎవరున్నా కానీ వీల్ చైర్ అయితే కూడా వాడుకోవచ్చు. సో మొత్తానికి ఇది ఫస్ట్ ఫ్లోర్. అండ్ సెకండ్ ఫ్లోర్లో అయితే దా ఏసీ సంబంధించిన కంప్రెసర్లు మిషన్స్ అయితే పైన ఉంటుంది కాబట్టి పైన ఎట్లాగో అలౌడ్ అయితే ఉండదు. So ground floor and first floor మాత్రమే యూజ్గా అయితే ఉంటుంది. సో పైన అయిపోయింది కాబట్టి ఒకసారి కింద ఇంకా లెఫ్ట్ సైడ్లో అయితే ఏముంటుంది అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. సో చెప్పాను కదా మొత్తానికి ఇరవై రెండు ట్రైన్స్ అయితే నడుస్తాయని చెప్పారు. సో ఆ ట్రైన్ డీటెయిల్స్ అయితే ఇస్తున్నాను మొత్తం ఈ స్టేషన్లో. సో ఇక్కడ వచ్చేసి మనకు ఇది టికెట్ కౌంటరు, ఇది బయట బయట సైడ్ అయితే ఉంటుంది. సో లా ఈ వీడియో లాస్ట్లో అయితే మీకు టికెట్ కౌంటర్ అనేది మీకు చూపిస్తాను. సో మొత్తానికి తొమ్మిది ప్లాట్ఫామ్ అయితే ఉన్నాయి. మొత్తం పది ప్లాట్ఫామ్ అనుకున్నారు కానీ ప్లేస్ లేకపోవడం వల్ల తొమ్మిది ప్లాట్ఫామ్స్ అయితే వేశారు. అండ్ నాలుగైతే వాషింగ్ సెంటర్స్, ట్రైన్ వాషింగ్ సంబంధించిన నాలుగు ప్లాట్ఫామ్ ఏమో వాషింగ్ కోసం వేశారు. అండ్ రెండు ప్లాట్ఫామ్ వచ్చేసి మెకానిక్ రిపేర్ సంబంధించిన ట్రైన్ ఏమైనా రిపేర్ ఉన్నా కానీ రిపేర్కి సంబంధించిన షెడ్ అయితే ఏర్పాటు చేశారు. సో ఆ దీనికి సంబంధించిన ప్రతి ఒక్క వీడియో అయితే మన ఛానల్ అయితే ఉంటుంది. మీరు కావాలనుకుంటే పూర్తిగా అయితే ఇక్కడికి వెళ్ళి లోపలికి వెళ్ళి అయితే చూడొచ్చు ఛానల్కి వెళ్ళి. ఇప్పుడు మనం వే బ్రిడ్జ్ మీద ఏమంటే అవుతున్నాము. కొత్త అయితే రెండు వే బ్రిడ్జిలు అయితే ఏర్పాటు చేశారు. పాతదైతే ఒకటి ఉంది. పాత దాంట్లో రెండు మూడు ప్లాట్ఫామ్స్ అయితే వస్తాయి. అండ్ ఈ కొత్త రెండిట్లో మాత్రం తొమ్మిది ప్లాట్ఫామ్ అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వన్ టు నైన్ వరకు ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయి. కొత్త బిల్డింగ్ రీకన్స్ట్రక్షన్ అయిన సైడ్ వచ్చేసి తొమ్మిదో నెంబర్ ప్లాట్ఫామ్ అయితే వస్తుంది. పాత బిల్డింగ్ వచ్చేసి ఫస్ట్ నెంబర్ ప్లాట్ఫామ్ అయితే వస్తుంది. సో ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. స్టేషన్ ఓపెన్ అయిన మార్నింగే పదిన్నరకు ఏమనుకుంటా కొత్త train Cherlapally to Tirupati train అయితే ఓపెన్ చేశారు. ఉప్పల్ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే చేశారు. First Cherlapally to Tirupati special train అయితే నడుస్తుంది. సో ఆ డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను.
ఇదేనండి స్టేషన్ అవుట్ సైడ్లో, బిల్డింగ్ అవుట్ సైడ్లో అయితే మనకు టికెట్ కౌంటర్ అయితే ఏర్పాటు చేశారు. ఆరు క్యాబిన్లు అయితే టికెట్ కౌంటర్ అయితే ఏర్పాటు అయితే చేశారు. హ్యాండిక్యాప్ట్ సంబంధించింది దేనికంటే దానికి రిజర్వేషన్ సంబంధించి అన్ని కౌంటర్లు అయితే ఏర్పాటు అయితే చేశారు. అండ్ ఈ ఏరియా చూసుకుంటే మాత్రం గార్డెనింగ్ ఏరియా ఉంది. గార్డెనింగ్ ఏరియా తర్వాత మొత్తం మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది చూడండి, మొత్తం పార్కింగ్ ప్లేస్. దగ్గర దగ్గర నాలుగు ఐదు వందల కార్లు అయితే ఈజీగా పార్క్ అయితే చేసుకోవచ్చు. Vehicle, two wheeler, cars, bus, autos ప్రతిదీ పార్క్ అయితే చేసుకోవచ్చు. బస్ వేలు అయితే ఉన్నాయి. అండ్ డైరెక్ట్ బస్సులు అయితే ఇక్కడైతే వచ్చేటట్టు అయితే చేస్తున్నారట. సో అది ఇంకా ఎప్పుడు అవుతుందని తెలియదు. అండ్ దీనికి సంబంధించి రోడ్ అయితే కొంచెం ప్రాబ్లం అయితే ఉంటుంది. ఆ రోడ్ వర్క్ అయితే నడుస్తుంది. ఇంకా స్టేషన్కి ఫ్రీగా రావడానికి ఆ రోడ్కి సంబంధించిన వర్క్ అయితే ఇంకా నడుస్తుంది. సో ఆ వర్క్ అయినప్పుడు ఇంకా ఫుల్గా స్టేషన్ అయితే రన్ అవుతుంది అని అనుకోవచ్చు.